ఏండోయ్, నేనండి బాబు మీ పులస చేపనే. ఏటి మధ్య కనబడతలే అనుకుంటున్నారా? ఎలా కనబడతానండి? ఆ సముద్రంలోకి రాగానే ఆయిల్ రిగ్గింగులతో ఆయిల్ కొంపండి. ఫోన్లే కదా అని ఎలాగోలా తప్పించుకొని గోదావరిలోకి వస్తే ప్లాస్టిక్ కవర్లు, వ్యర్థాలు, పైగా మీ బాత్రూంలో ఉన్న బేకారంతా గోదావరిలోనే ఉంటుందండి. ఈ రెండు అట్ల కంపు భరాయించలేక ఈ మధ్య రావడమే మానేశానండి. ఒకటి అర వస్తున్నాం అనుకోండి, యానంలోనే మన వాళ్ళు మమ్మల్ని పట్టేస్తున్నారండి. ఈ మధ్య సోషల్ మీడియా వచ్చాక నన్ను తెగ తిడుతున్నారండి. ఎందుకంటారా? అసలు నేను గోదావరిలోకే రాకపోతే పులస అసలు బాగాలేదు, అసలు రుచికి లేదు అని తిడతారేటండి. నా రుచి వాళ్ళకేం తెలుసండి? అసలు నన్ను ఎందుకు ఇలా తిడుతున్నారబ్బా అని ఆలోచిస్తే అప్పుడు అర్థమైందండి నాకు. సముద్రంలోంచి నేను గోదావరిలోకి వచ్చి, గోదావరిలోంచి ఈదుకుంటూ ఈదుకుంటూ రావులపాలెం, ధవళేశ్వరం దాకా వచ్చి అక్కడ కొన్నాళ్ళు మనగలిగిన తర్వాత ఇలసగా ఉన్న నేను పులసగా మారిపోతానండి. మారిన తర్వాత నన్ను అక్కడ జాలర్లు పట్టుకుని మీరు కూర వండుకుని ఇరవై నాలుగు గంటల తర్వాత తింటే బాబా మహా అద్భుతంగా ఉంటానండి. అలాంటిది నేను రావడమే లేదు కదా, వీళ్ళు ఎక్కడ పులస తింటున్నారబ్బా నాకు అర్థం కావట్లేదండి. పైగా నా మీద పెద్ద వ్యాపారం చేసేస్తున్నారండి. వాళ్ళు ఎవరో తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు ముక్కలు ఒక బుర్ర అని చెప్పి టీలు డబ్బాలో పెట్టి అమ్మేస్తున్నారండి. పైగా పులస అని చెప్పి అమ్మేస్తున్నారండి బాబు. నేను రాకుండా వీళ్ళు ఎక్కడ అవుతున్నారు? నిజానికంటే నేను గోదావరిలోకి వచ్చి ధవళేశ్వరాన్ని కానీ పట్టుబడ్డాను అనుకోండి, రెండు కేజీలు ఉన్నానా ముప్పై వేల రూపాయలు ఉంటుంది నా ఖరీదు. అదే యానంలో దొరికాను అనుకోండి, ఇరవై వేల రూపాయలు ఉంటుంది నా ఖరీదు. ఎందుకంటే నేను గోదావరిలో ఎన్నాళ్ళు మనగలుగుతానో నా రుచి అంత పెరుగుద్దండి, మన యాలి కూడా అంతలా పెరుగుద్దండి. మరి అలాంటిది నేను గోదావరిలో రావట్లేదు కదా, మరి పులస పులస అని తింటున్నారేటి, పైగా నన్ను తిడుతున్నారేటండి అని ఆలోచిస్తే ఇంకో విషయం అండి, అసలు గోదావరిలో నేను రావడం పక్కట్టండి, నన్ను పట్టి వాళ్ళు కూడా జాలడం లేరు. ఎందుకంటే పాపం వాళ్ళకు కూడా నిజంగా పులసట్టుకొచ్చి అమ్మితే ఇది పులస కాదు ఇలస అంటున్నారటండి. వాళ్ళకు కూడా బాధ కలిగి నన్ను పడతమే మానేశారండి. ఈ మధ్య బాగా బెంగాల్ నుంచి, ఒరిస్సా నుంచి ఐస్టొక్కు పెట్టెలో పట్టుకొచ్చి ఇక్కడ పులస అని చెప్పి అమ్మేస్తున్నారండి. ఈ సంవత్సరం గోదావరిలో నన్ను పట్టిన మొగోడు లేదంటే మీరు నమ్ముతారా? అసలు నేటి తరానికి తెలియని నా జీవిత చరిత్ర చెప్తాను కుర్రోళ్ళు, కొంత గ్యాప్ పెట్టుకోండి అయ్యా. నేను న్యూజిలాండ్లో ఆస్ట్రేలియా ఖండాల నుంచి బయలుదేరతాను. ఎందుకని పిల్లల్ని పెడతాకే గోదావరి నదికి ఉపనదులైన గౌతమి వశిష్ట పాయలు ఉన్నాయి కదండి, ఆ పాయల్లో ఉన్న తీపి గోదావరికి అయితే నా పిల్లలు బాగా ఎదుగుతారని అక్కడి నుంచి నేను ఖండాంతరాలు దాటి ఈదుకుంటూ ఈదుకుంటూ పెద్ద పెద్ద చేపలని జలచరాలని తప్పించుకుని ఈ గోదావరిలోకి వచ్చి నా పిల్లల్ని అక్కడ పొదుగుతాక ట్రై చేస్తాను. మొదటగా యానం గుండా గౌతమి వశిష్ట పాయల్లోకి ప్రవేశించి అక్కడి నుంచి కోరుమిల్లి, కోళ్ళ, ఊబలంక, జొన్నాడ, ధవళేశ్వరం దాకా వచ్చి ఆగిపోతాను. పూర్వం ధవళేశ్వరం బ్యారేజీ కట్టక ముందు అయితే భద్రాచలం దాకా వెళ్ళేదాన్ని. కాకపోతే బ్యారేజీ కట్టాక అవతలకి వెళ్ళటానికి అవకాశం లేక ధవళేశ్వరం వరకు వచ్చి ఆగిపోతాను. నిజానికి ఉప్పు నీటిలో ఉన్న నేను చూడటానికి అందంగా ఉండను, పైగా తినటానికి రుచికరంగా కూడా ఉండను. గోదావరిలోకి ఎప్పుడైతే ఎంటర్ అవుతానో నా దేహం మొత్తం సిల్వర్ లాగా మెరిసిపోతూ చాలా అందంగా ఉంటాను చూడటానికి. అలాగే తినటానికి కూడా గోదావరి నీటి వల్ల నాలో ఉన్న ఉప్పదనం తగ్గి నేను చాలా కమ్మగా అద్భుతంగా అయితే ఉంటాను. అది వండేవారి చేతిని బట్టి, నేను గోదావరిలో ఎక్కువ కాలం మనగలిగిన టైం బట్టి నా రుచి పెరుగుద్దండి. అలాంటి నన్ను రుచిగా లేను రుచిగా లేని తిట్టుకుంటారు. ఎందుకంటే ఎందుకంటే ప్రతి సంవత్సరం పది లక్షల క్యూసెక్కులు నీరు వచ్చే గోదావరమ్మ తల్లి ఈ సంవత్సరం లక్ష క్యూసెక్కులు కూడా రాలేదండి. అలాంటప్పుడు నేను ఎలా గోదావరిలోకి వస్తాను, నేను ఎలా దొరుకుతాను? నేను దొరకపోయినా ఆ ఒరిస్సా నుంచి, బెంగాల్ నుంచి, ఈ మధ్య బొంబాయి నుంచి కూడా తీసుకొచ్చేస్తున్నారు, పులస అని చెప్పి అమ్మేస్తున్నారు. నా పేరు పోతుంది కదండి. నిజానికి ఈ సంవత్సరం పులస అనే నేను ఎక్కడా ఎవరికీ దొరకలేదు. మరి ఈ మధ్య సోషల్ మీడియాలో ఇరవై వేలకి ముప్పై వేలు కొన్నా అంటున్నారు కదా, ఒకటి అర యానంలో దొరుకుతానండి. యానంలో దొరికినా నా లెక్క ప్రకారం ఈ సోషల్ మీడియా వల్ల యానంలో దొరికిన నేను పులస అయ్యాను. కానీ నేను పులస అనే పేరు ధవళేశ్వరం గోదావరి దగ్గరికి ఎక్కువ కాలం గోదావరిలో మనగలిగిన తర్వాతే నా పేరు పులస అవుద్దండి. యానంలో దొరికిన పులసలు కూడా ఒకప్పుడు వాల్యూ ఉండేది కాదు. ఇప్పుడు జనం పెరిగిపోయి సోషల్ మీడియాలో హైప్ పెరిగిపోయి యానంలో పులస కూడా రేట్ ఎక్కువ పెట్టి కొనేస్తున్నారనమాట. నేను గోదావరిలో ఎన్ని రోజులు ఉంటానో నా వాల్యూ అంత పెరుగుద్ది, నా రేట్ అంత పెరుగుద్ది, నన్ను తిన్న వాళ్ళకి రుచి కూడా అంత పెరుగుద్దండి. మీకు ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే పూర్వం అంటే పదేళ్ల క్రితం యానంలో దొరికిన పులసనే ఏహ యానం పులసలు రాయి అని కొంచెం సీపుగానే చూసేవారండి. ఎందుకంటే సముద్రం దగ్గర కదా, పెద్ద రుచి ఉండేదాన్ని కాదు. అక్కడ మీకు ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే యానంలో దొరికిన నాకు వెయ్యి రూపాయలు ధర ఉంటే అదే ధవళేశ్వరం గోదావరిలో దొరికితే నా వాల్యూ నాలుగు వేలు ఉండేదండి ఆ రోజుల్లోనే. దాన్ని బట్టి మీకు అర్థమవుతుందా నేను ఎక్కడుంటే రుచి ఎక్కువ ఉంటాను, ఎక్కడుంటే నా ధర ఎక్కువ అవుతుందో. కాబట్టి కుర్రోళ్ళు, నా గురించి తెలియక నేను రుచిగా ఉన్నానుకోకండి. ఎప్పుడూ నా రుచిని మించిన చేపే రాదు. కాబట్టి పులస పులసే, ఇలసే ఇలసే. ఇలసను తీసుకొచ్చి పులస అనుకుని మీరు తిని నన్ను తప్పు అనుకుంటే నా తప్పేం కాదు కదా. మరి అయితే ఉంటానండి. మరి ఇప్పుడైనా మీకు అర్థమైందా పులసకి ఇలసకి తేడా ఏంటో?